Viewers, welcome to MB classes. చూడండి, ప్రకృతి వికృతి తెలుగు గ్రామర్ పార్ట్కి సంబంధించి ప్రకృతి వికృతులు క్విక్ రివిజన్గా యూస్ఫుల్ వీడియో. చూడండి, 100కు పైగా ప్రకృతి వికృతులు ఒక్క వీడియోలో తెలుసుకుందాం. ప్రకృతి అంటే మన భాష పరంగా చూస్తే సంస్కృత పదాలను ప్రకృతులు అని, దానికి మనము ప్రాకృత భాషా పదాలను అంటే మన వాడుక భాషని వికృతి పదాలు అని అంటారు. సో ప్రకృతి వికృతులను స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ వన్, మతి మది, గుణము గుణము, శంక జంకు, శ్రీ సిరి, యోధుడు జోదు, ధర్మము ధమ్మము, బంధము బంధము, రూపము రూపు, పక్షి పక్కి, ఆకాశము ఆకాశము, భృంగారము బంగారం బంగారు, కాంక్ష కచ్చు, న్యాయము నాయము, కాననము కాన, రాజు రేడు, భాష భాష, మూర్ఖుడు మొరకు, కవిత కైత, కష్టము కస్తి, దక్షిణము దక్షిణము, భోజనము బోనము, ధర్మము దమ్మము, శూన్యము సున్నా, ప్రాణము పానము, ముఖము మొఘము, కీర్తి కీరితి, నీరము నీరు, సముద్రము సంద్రము, దృఢము దిటము, విద్య విద్యే, శక్తి సతి, సహాయము సాయము, భాష భాష, యువతి ఉవిధ, శాస్త్రము చట్టము, కవిత కైత, దేవాలయము దేవలము, వేషము వేషము, చిత్రము చిత్తరువు, త్రిలింగం తెలుగు, ధర్మము దమ్మము, సింహము సింగము, హృదయము ఎద, పుణ్యము పుణ్యము, దైవము దయ్యము, విద్య విద్యే, ప్రజ్ఞ పగ్గే, నిత్యము నిచ్చలు, ధాత్రి దాది, రూపము రూపు, పుణ్యము పుణ్యము, స్త్రీ సిరి, బంధువు బంధువు, అడవి అటవి అడవి, తామరసము తామర, మతి మది, బుద్ధి బుద్ధి, ధాత్రి దాది, విప్రుడు పారుడు, ప్రాణము పానము, గుణము గుణము, సంతోషము సంతసము, నిద్ర నిదుర, నీరము నీరు, స్థలము తలము, సకుడు సకుడు.
కృష్ణుడు కన్నడు, వేత్రము బెత్తము, పుష్పము పువ్వు, నీరము నీరు, అంగుష్టము అంగుటము, పక్షి పక్కి, దేవి దేవేరి, విభూతి విభూది, యువతి ఉవిద, గర్భము కడుపు, ఆర్య అయ్య, ముగ్ధ ముగుద, కాననము కాన, కార్యము కర్జము, స్నేహము నెయ్యము, ద్రౌపది ద్రోవది, మృత్తిక మట్టి, అర్పణము అప్పనము, బ్రహ్మ బొమ్మ, కులము కొలము, కుండము గుండము, ఆశ ఆశ, గర్వము గరువము, విజ్ఞాపనము విన్నపము, పద్యము పద్యము, ఆకాశము ఆకాశము, గంధము గంధము, శక్తి సత్తి, పట్టణము పట్నము, భారము బరువు, కీర్తి కీరితి, సముద్రం సంద్రం, రాజ్ఞి రాణి, ప్రయాణము పయనము, దూరము దవ్వి, ఉపాధ్యాయుడు వజ్జ, వైద్యుడు వెజ్జు, ఆశ్చర్యము అచ్చెరువు, రాక్షసుడు రక్కసుడు, భూమి భూవి, సంతోషము సంతసము, రాజు రేడు, భూతము బూచి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Part 2 next video. Thank you for watching.